ఇక manthani నియోజకవర్గానికి సంబంధించిన వార్తలను కనుక పరిశీలించినట్టయితే vamanrao దంపతుల హత్య కేసులో మరి ఏదైతే cbi విచారణను మరి ఇక్కడ cbi విచారణకు సుప్రీంకోర్టు ఆదేశించింది. దానికి ప్రధాన కారణం ఏంది అని అంటే ఇవాళ అక్కడ ఒక బీసీ బిడ్డ మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఎదిగిండు. manthani నియోజకవర్గ చరిత్ర చూసుకున్నట్టయితే ఆది నుంచి కూడా బ్రాహ్మణుల ఆధిపత్యం. పోనీ మరి బ్రాహ్మణుల సంఖ్య ఎక్కువ ఉంటే అంతా కొడితే 2000 కూడా ఉండని బ్రాహ్మణులు బ్రాహ్మణాధిపత్య మరి ఇక్కడ ఏదైతే ఆ నియోజకవర్గంగా మారింది. అందులో బ్రాహ్మణేతరులు మరి ఆ రెడ్డిలు వచ్చిన ఆ తర్వాత ఏకైక బీసీ నేతగా ఈయన మరి 2014లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోటి మరి ఈయన తొట్టతొలి ఎమ్మెల్యేగా ఎన్నికైండు. అప్పటి నుంచే ఆయన మీద కుట్రలు మొదలైనాయి. manthani నియోజకవర్గంలో ఏ దళితుడు చనిపోయినా కూడా దానికి putta madhu గారిని ఆపాదిస్తూ సాక్షాత్తు manthani మధుకర్ తల్లి సేవంత్ లోదలు మీదిస్తే ఆ సేవంత్ లోదలు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ శ్రీధర్ బాబుకు అనుచరుడు, మరి ఆయనను వెనకబెట్టుకునే ప్రెస్ మీట్ ఇస్తాడు. ఖచ్చితంగా దీనిలో దోషులను శిక్షించాలని. దోషులను శిక్షించాలంటే ఎవరిని శిక్షించాలి? నీ వెనుకనే ఉన్నటువంటి సేమంత్ లోదలను శిక్షించాలి. కానీ ఇది అందరికీ పుట్టమదే కారణం అంటాడు. శీలం రంగయ్య మరి ఇక్కడ ఏదైతే పోలీస్ స్టేషన్లో ఆత్మహత్య చేసుకుంటే అది లాకప్ డెత్, దానికి పుట్టమదే కారణం అంటాడు. మరి ఎక్కడో మల్హార్ మండల్లో ఇంటి పక్కోళ్ళు ఇంటి పక్కోళ్ళు కొట్లాడుకుంటే ఆ రేవెల్లి రాజాబాబు అంటే ఆయనను హత్యకు గురవుతాడు, ఆ హత్య కూడా పుట్టమదే కారణం అంటాడు. ఎక్కడ ఏ లారీ మరి ఇక్కడ ఢీకొన్నా, ఇసుక లారీ ఢీకొన్నా ఈ లారీలన్నీ పుట్టమది అంటాడు. మరి ఇవాళ నడిచే లారీలన్నీ ఎవరి, శ్రీధర్ బాబు అనే విషయాన్ని ఒకసారి మరి ఇక్కడ గమనించాలి. manthani ప్రజలను ఏదైతే పూర్తిగా వాళ్ళకు తెలివిలేని వాళ్ళుగా మరి భావిస్తూ శ్రీధర్ బాబు నోటికొచ్చింది చెప్పుకుంటూ ఆరోపణలు చేసుకుంటూ మరి ఇప్పటి వరకు అనేక బదనాములు మోపిండు ఒక బీసీ బిడ్డ మీద. తాజాగా మరి ఇక్కడ vamanrao తండ్రి అయినటువంటి కిషన్ రావు తోటి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయించి మరి ఇక్కడ ఏదైతే ఆల్రెడీ వీడియోలో putta madhu పేరు చెప్పిండు ఆయన మరణ వాంగ్మూలంలో అని చెప్పి ఒక పిటిషన్ వేయించి దానికి సంబంధించిన ఎలాంటి ఎవిడెన్స్లు కూడా మరి కోర్టుకు సబ్మిట్ చేయకుండా కోర్టు మరి ప్రభుత్వాన్ని అడిగి మరి దీని మీద మీ మీ ఉద్దేశం ఏంది అని అడిగితే మరి ఇక్కడ ప్రభుత్వంతో ఈయన మన అనుకూలంగా పిటిషన్ వేయిస్తాడు. ఏమని మరి ఇక్కడ మీరు మాకు కూడా అనుమానం ఉన్నది సిబిఐకి ఇవ్వండి అని. మరి ఇప్పటి వరకు ఏదైతే putta madhu పేరు ఆయన చెప్పిండు అని అంటా ఉన్నారో ఆ వీడియో ఇప్పటి వరకు కూడా ఇటు cbi వాళ్ళ దగ్గర కానీ ఇటు కోర్టు దగ్గర కానీ ఇప్పటి వరకు సబ్మిట్ చేయలేదు. దాన్ని బయటికి కూడా రిలీజ్ చేసినా తప్పులేదు, ఎందుకంటే మరణ వాంగ్మూలానికి సంబంధించిన భారీ ఎవిడెన్స్ ఉన్నది అని చెప్పి కోర్టును తప్పుదో పట్టించి ఇవాళ cbi ఎంక్వైరీ వేయించి putta madhu ఏదైతే బీసీ బిడ్డ ఉన్నాడో ఆ పుట్టమధును ఖచ్చితంగా బదనాం చేయాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు cbi ఎంక్వైరీ వేయించిండు. ఈ cbi ఎంక్వైరీని ఈ 2 ఏళ్ల పాటు కొనసాగించుకుంటూ దాటించుకుంటూ పోతే ఆ తర్వాత మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఈ vamanrao కేసును మరి ఇక్కడ ఓటుగా మలుచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి శ్రీధర్ బాబు ఇతను ప్రశ్నిస్తే పోలీసు కేసులతోటి వేధించడం, పోలీసులతోటి వేధించడం ఈయనకు పరిపాటిగా మారింది. putta madhu గారి అభిమానులు ఎవ్వరు కూడా భయపడడానికి సిద్ధంగా లేరు. మరి ఇక్కడ ధైర్యంగా ఏదైతే మీరు వేసే నిందలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు, నాయకునికి సంఘీభావంగా ఉన్నారు. నిన్నటి రోజున ఆయన వెంట వందలాది మంది కార్యకర్తలు సిపి ఆఫీస్కి వెళ్ళి సంఘీభావం తెలిపిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మరి నిన్నటి రోజున ఆయన విలేకరులతో మాట్లాడుతూ మరి ఆయన వెల్లడించిన అంశాలను కూడా గమనించినట్టయితే,
78 సంవత్సరాల స్వతంత్రంలో ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన బీసీ సామాజిక వర్గ వ్యక్తిగా ఎమ్మెల్యే అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో ఈ దేశంలో నేనే సాక్ష్యంగా నిలుస్తానని నేను అనుకుంటా ఉన్నాను. cbi ఎంక్వైరీ ఖచ్చితంగా ఇది రావాల్సిందే, స్వాగతిస్తూ ఉన్నాను నేను. కానీ manthani ఎమ్మెల్యేగా ఇవాళ ఉన్నటువంటి duddilla sridhar గారు manthani మధుకర్ కేసును హైకోర్టులో వేపించి ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నేను ఎమ్మెల్యేగా ఉంటే నన్ను కలిపి వాడుకున్నాడు manthani మధుకర్ కేసు. vamanrao గారి కేసు సుప్రీంకోర్టుకు పోయింది, కానీ manthani మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటకు వస్తలేదు. కారణం ఏంటంటే ఆ కేసులో manthani మధుకర్ వాళ్ళ తల్లి ఏ పేర్లు అయితే రాసిందో వాళ్ళు ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కనుక ఇవాళ duddilla sridhar గారు హైకోర్టులో ఉన్న కేసును బయటికి తీయడం లేదు. కనుక ఈ సమాజం గమనించాలి, ఒకసారి ఎమ్మెల్యే అయితే నన్ను, నా భార్యను, నన్ను ఒక్కనే కాకుండా ఇద్దరిని కలిపి ఇవాళ ఈ సమాజం ముందర దోషులుగా ఉంచే ప్రయత్నం duddilla sridhar గారు చేస్తున్నట్టుగా మీకు స్పష్టంగా కనబడతా ఉన్నది. నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ఇవాళ మేము కూడా vamanrao గారి చరిత్రను గురించి, vamanrao గారి తండ్రి గారు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ముందుగా ఏం మాట్లాడిండు హెచ్ఎంటీవీ ఇంటర్వ్యూలో, తర్వాత ఏం మాట్లాడిండు, అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పక్కకు నిలబడి manthani ఎమ్మెల్యేకు సమాచారం ఇచ్చిన తర్వాత కిషన్ రావు గారు manthani putta madhu గారి పేరు తీసుకుంటలేడని వీళ్ళు కాంగ్రెస్ లీడర్లు ఆయన పక్కకి హెచ్ఎంటీవీలో కనబడతా ఉన్నారు. వారిని అది ఎమ్మెల్యే గారికి చెప్తే ఆయన వచ్చి మళ్ళీ ఆయనను కిషన్ రావును మోటివేట్ చేసి మళ్ళీ మాట్లాడితే మహా న్యూస్లో ఆ న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ను కూడా ఇచ్చినాం. duddilla sridhar గారిని కూడా అనేక సార్లు ఆయన ఏ విధంగా వాడుకున్నారు, ఏ విధంగా వాళ్ళ యొక్క కలయిక జరిగిందో కూడా మేము కూడా cbi గారికి చెప్పినాము. అన్ని కోణాలలో ఆలోచించమని చెప్పినాము. మా మీద రాజకీయ కక్ష కోసం దీన్ని వాడుకొని బీఆర్ఎస్ పార్టీని నన్ను పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఎప్పుడు ఓట్లు జరుగుతప్పుడు ప్రజలు మా పక్షాన 70,000 చిల్లర ఓట్లతోటి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు కనుక దీన్ని వాడుకుంటా ఉన్నారు. మీరు మరి అన్ని కోణాలలో ఆలోచించాలి అని వారిని విజ్ఞప్తి మేము కూడా మా పక్షాన కూడా చేయడం జరిగింది. కనుక ఇవాళ భారతదేశ చరిత్రలో ఒక బీసీ మధ్యతరగతి నుంచి ఎమ్మెల్యే అయితే ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో ఇలా స్పష్టంగా కనబడతా ఉన్నది. శ్రీనివాసు నాకు అక్క కొడుకు, మేనల్లుడు. కొడుకు తప్పు చేస్తేనే తండ్రికి శిక్ష లేదు, అక్క కొడుకు తప్పు చేస్తే నాకు శిక్ష వేయమని duddilla sridhar గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ విధంగా హింసించడము ఈ సమాజం అర్థం చేసుకుంటుందని నేను భావిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ చట్టాల మీద, వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి ఈ చట్టాలు పనిచేస్తాయని నేను భావిస్తున్నా. సో దీని మీద ఇవాళ దీన్ని పెద్ద ఎత్తున పూర్తిగా మేము రాజకీయంగా చూడండి, ఇలా నా ఒక్కరి పేరు పెడితే ఓకే, కానీ నా భార్య పేరును కూడా సుప్రీంకోర్టులో వాళ్ళు వేసినారు. నాకు ఆమె సహధర్మచారిగా అన్నిట్లలో నా వెంబడి ఉంటుంది కనుక, అంటే ఒక్కరిని మొత్తానికే నివారిస్తే కాదు, ఇద్దరిని కలిపి తీసేయాలి ఈ ఈ ఈ సమాజం నుంచి అని ఇవాళ తెలివిగా duddilla sridhar గారు దీన్ని నడిపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ఈ మట్టిలో పుట్టిన బిడ్డలుగా మా సమాజం కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తాము, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కానీ పూర్తి నమ్మకం ఉంది మాకు ఈ సమాజం, ఈ చట్టాల మీద, ఈ యొక్క న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, గౌరవం ఉంది. ఇది మంచిగా వాళ్ళు అన్ని కోణాలలో ఎంక్వైరీ చేస్తారని నేను భావిస్తున్నా. ఒక బీసీ బిడ్డగా ఎదగడం ఎంత హింసించబడుతున్నామో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని, అర్థం చేసుకుంటారని. manthani Madhukar కేసు గురించి కూడా చూపించండి, manthani మధుకర్ కేసు కూడా బయటకు రావాలని డిమాండ్ పెట్టండి. ఒక మామూలు వ్యక్తి విషయాన్ని ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి ఆపాదించినటువంటి duddilla sridhar 2 సంవత్సరాలైంది ఆ కేసును ఎందుకు బయటికి తీస్తలేడో, ఎందుకు అది బయటికి రాకుండా ఆపుతున్నాడో, దాంట్లో ఆయన ప్రమేయం ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. ఒకవేళ ఆయన ప్రమేయం దాంట్లో లేకపోతే ఆ కేసు ఎందుకు బయటికి రావద్దు, అది ఎందుకు బయటికి తీసుకొచ్చి అందులో దోషులు ఎవరున్నారో, వాళ్ళ అమ్మ manthani మధుకర్ గారి తల్లి అందులో కాంప్లైంట్లోనే పేరు రాసింది ఆమె ఎవరెవరి మీద ఆమెకు అనుమానం ఉందో. కానీ వాళ్ళ కిషన్ రావు గారు మా పేర్లు రాయలేదు మొదటి రోజు. ఆయన కాంప్లైంట్లో లేదు. ఆయన ఫస్ట్ రోజు టీవీలకు మాట్లాడినప్పుడు కూడా ఆయన మా పేర్లు ఎప్పుడు కూడా తీసుకోలేదు. కానీ రెండో రోజు నుంచి మా మీద దాడి స్టార్ట్ అయిపోయింది. నాతో పాటు నా భార్య పేరును కూడా ఇవాళ ఇన్వాల్వ్, అంటే మా ఇద్దరిని కూడా ఇక రాజకీయాలలో ఈ కుటుంబాన్ని ఉంచడానికి మేము ఒప్పుకోము, ఉండనివ్వమని ఆయన కంకణం కట్టుకున్నట్టుగా కనబడతా ఉన్నది. కనుక దయచేసి ఇవాళ మా గురించి చాలా పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నటువంటి మీడియా సంస్థలు manthani Madhukar case high court నుంచి బయటికి ఎందుకు వస్తలేదు, vamanrao గారు ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన కేసు అయితే సుప్రీంకోర్టు పోయి cbiకి వచ్చింది. కానీ manthani Madhukar case high court నుంచి బయటకు వస్తలేదు. దీంట్లో అంతర్యం ఏంటిది? duddilla sridharకి అట్లా ప్రమేయం ఉందా? ఇవాళ జవాబు చెప్పాలని కోరుతూ మేము వారికి నోటీస్కు రెస్పాండ్ అయ్యి వచ్చినాము. వారికి ఏవైతే మమ్మల్ని క్వశ్చన్లు వేసినామో మేము సమాధానం చెప్పినాము. అన్ని కోణాలలో కూడా ఆలోచించాలని వాళ్ళ విజ్ఞప్తి చేసినాం. భార్యాభర్తలు ఇక్కడ ఉండొద్దు రాజకీయాలలో, ఎందుకు వీళ్ళు ఎప్పుడు పోటీ చేసినా తక్కువ మార్జిన్ తోటి పోతున్నారు. డిపాజిట్ రాని వాళ్ళ గురించి అయితే పట్టించుకోకపో ఆయన, కానీ అక్కడ దాకా చచ్చిపోతున్నాం. ఆయన దగ్గర ఆ డబ్బు సంచులు లేకపోతే మేము 2 సార్లు కూడా ఓడిపోయే వాళ్ళం కాదు. డబ్బు సంచులు పట్టుకురావాల్సి వస్తుంది వీళ్ళ కోసమని ఇవాళ ఈ కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దీని గురించి కూడా ఆలోచించాలని కోరుతూ మీ అందరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.
ప్రజలకు అభివృద్ధి చేసి మంత్రి నియోజకవర్గాన్ని అద్దంలాగా చేసి ప్రజల ఆమోదం పొందాల్సిన మంత్రి ఇవాళ పోలీసులను అడ్డం పెట్టుకొని, రౌడీలను అడ్డం పెట్టుకొని అరాచకాలు చేస్తూ ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద పోలీస్ కేసులతోటి రౌడీ షీట్లు ఓపెన్ చేయించి వాళ్ళ గొంతులు నొక్కుతూ ఇవాళ మంత్రిలో మరి ఇక్కడ సస్టైన్ కావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబును ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలే చెప్తా ఉన్నారు ఒక్కొక్కరుగా ఆయన దురాఘాతాలన్నింటినీ, ఆయన మరి ఇక్కడ ఏదైతే కార్యకర్తల పట్ల ఏ విధంగా ఈసడింపుగా వ్యవహరిస్తున్నారో అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది ఓటు రూపంలో నీకు ఖచ్చితంగా చెల్లిస్తారు. ఇలా vamanrao case విషయంలో ఏదైతే putta madhu మీద బురద జల్లాలని చూస్తున్నావో అదే cbi ద్వారా కడిగిన ముత్యంలా putta madhu ఆయన సంబంధికులు అందరూ కూడా బయటికి రాబోతా ఉన్నారు. మరి ఇక్కడ గమనించాలి, మీరు ఎవరెవరైతే సుప్రీంకోర్టులో పేరు వేయించి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేసిరో వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ ఖచ్చితంగా ఇది మీ కుట్రే అని చెప్పి తేటతెల్లం కాబోతుంది. అప్పుడు manthani ప్రజల నుంచి చీత్కారం మీరు ఎదుర్కోక తప్పదనే విషయాన్ని గమనించాలి.